RR6 news కి స్వాగతం. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో జరుగుతున్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి శనివారం హంస వాహనంపై సరస్వతి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కొనలోని అలంకార మండపంలో హంస వాహనాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి అందులో లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఉంచి ప్రత్యేకంగా అలంకరించి మేళతాళాలు, వేద మంత్రాలు, వేద పారాయణం అర్చకులు చదువుతూ ఉండగా శ్రీవారు హంస వాహనంలో కోన మాడ వీధుల్లో విహరిస్తూ పారువేట మండపం వరకు క్షేత్రోత్సవం నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు స్వప్న తిరుమంజనం, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు కాయా కర్పూరం సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పోరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ చెన్ను తిరుపాలరెడ్డి, పీర్ల సోమయ్య యాదవ్ పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. ఆ లోకం నుంచి నీవు అల్లిపూరు చేరినావ నరసింహ, మా ఉగ్ర నరసింహ. ఆ లోకం నుంచి నీవు అల్లిపూరు చేరినావ నరసింహ, మా ఉగ్ర నరసింహ. అవతార పురుషుడా ఆది నారాయణుడా, అవతార పురుషుడా ఆది నారాయణుడా, పాపాలను పారద్రోలి పుణ్యాలను ఇచ్చేవాడా, పాపాలను పారద్రోలి పుణ్యాలను ఇచ్చేవాడా. శరణంటూ వేడుకుంటే కరుణించినవో, శరణంటూ వేడుకుంటే కరుణించినవో, భూత ప్రేతాలనే తొలగించే మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. భూత ప్రేతాలనే తొలగించే మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. మీసం నాగారాజుకు కలలోన కనిపించి, మీసం నాగారాజుకు కలలోన కనిపించి, నీ మహిమలు చాటినావు, నీ రూపం చూపినావు, నీ మహిమలు చాటినావు, నీ రూపం చూపినావు. అల్లిపూరు గుట్ట పైన అడుగేసినవో, అల్లిపూరు గుట్ట పైన అడుగేసినవో, మా మొరవిని మమ్ముగాచి కరుణగల్ల స్వామి వయ్య నరసింహ, మా ఉగ్ర నరసింహ.
మొరవిని మమ్ముగాచి కరుణగల్ల స్వామి వయ్య నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. మేకపోతులు తెచ్చి నీ జాతర చేస్తామయ్యా, మేకపోతులు తెచ్చి నీ జాతర చేస్తామయ్యా. మా పిల్ల పాపలను చల్లంగా చూడవయ్యా, మా పిల్ల పాపలను చల్లంగా చూడవయ్యా. అండపిండ బ్రహ్మాండం నిండినావయ్యో, అండపిండ బ్రహ్మాండం నిండినావయ్యో. నీ రాకతో అల్లిపూరు ఆనందమయమాయే నరసింహ, మా ఉగ్ర నరసింహ. నీ రాకతో అల్లిపూరు ఆనందమయమాయే నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అన్నపూర్ణ సాగరుకు వడ్డునను ఉన్నవయ్యా, అన్నపూర్ణ సాగరుకు వడ్డునను ఉన్నవయ్యా. ఆ కొండ కోణల్లో దట్టమైన అడవుల్లో, ఆ కొండ కోణల్లో దట్టమైన అడవుల్లో. కోటి సూర్య తేజముతో కనిపించినవో, కోటి సూర్య తేజముతో కనిపించినవో. నీ సేవే మా భాగ్యం మర్వమయ్య నీ నామం నరసింహ, మా ఉగ్ర నరసింహ. నీ సేవే మా భాగ్యం మర్వమయ్య నీ నామం నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ.
సమస్తమైనటువంటి నదీ నదముల యొక్క శక్తిని అంతా కూడా చేర్చారు. అందులో సుదర్శనుని పూజించారు, వాసుదేవుని పూజించారు. వాసుదేవ పుణ్యాహవాచనమని ఆ జలము చేత అంతా శుద్ధి చేయాలి. మనమైతే అభిషేకానికి రకరకాల వస్తువులు తెచ్చాం, అవి వాళ్ళు ఎక్కడ తెచ్చారో మనకు తెలియదు కదా, వాళ్ళకన్నీ బాగు చేస్తారు. సమస్తమైనటువంటి నదీ నదముల యొక్క శక్తిని అంతా కూడా చేర్చారు. అందులో సుదర్శనుని పూజించారు, వాసుదేవుని పూజించారు. వాసుదేవ పుణ్యాహవాచనమని ఆ జలము చేత అంతా శుద్ధి చేయాలి. మనమైతే అభిషేకానికి రకరకాల వస్తువులు తెచ్చాం, అవి వాళ్ళు ఎక్కడ తెచ్చారో మనకు తెలియదు కదా, వాళ్ళకన్నీ బాగు చేస్తారు.
ఓం విశ్వక్సేనాయ నమః. ఓం సూత్రవతీనాథాయ నమః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రణామా స్వాగత ప్రతిమా సన్నిధి సన్నివాద సామర్థ్యమృత హృదయాయ నమః.
మనస్సు చెప్పినట్టు వినాలా, ఆత్మ చెప్పినప్పుడు వినాలా అంటే ఆత్మ చెప్పినట్టు వినగాలంటే బాగుపడతావు.
శరస్వతే యజమానస్య సర్వదా బ్రహ్మణ్యోజః
ఎవరు అడిగారు, దాన్ని చేస్తే లాభం ఏమిటి, ఎందుకు చేయాలి, రకరకాల ప్రశ్నలు వేసిన మహానుభావులు ఉన్నారు కదా, మాకు వేదమే చెప్పింది. ఏ పద్మ
అందరూ కూర్చోండి అమ్మా, కూర్చోండి, మీ దగ్గరికి వస్తారు స్వామి.
మరి పిండి వంటలు ఏమి కావాలి? ఎవరి కోసం చేశారు? అల్లుడి కోసం చేసింది. అందరూ కాస్త నాలుగు సార్లు అనుకున్నారు. ఉన్న వాళ్ళ హాయిలో చుట్టూగా తిన్నారు. వారి నోట్లో మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మనస్సు ఎలాంటిదంటే గోడగల పిల్లి లొడుతూ ఉంటామన్నారు. పెట్టుకొని ఫ్రెష్గా మీరు నీళ్లు చూసుకోవటంలా అంచేత మంత్రముల చేత నది నదముల శక్తి చేత బాగు చేశాం. ఆ తరువాత ఇక్కడ కూడా నవ కలశాలు ఏర్పాటు చేశారు. మీకు ఒక్కొక్క చెట్టు చూపించారు. నవ కలశముల చేత ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ద్రవ్యం. పెళ్లి చేశాం. సంక్రాంతి అల్లుడు వచ్చారు. నరాలన్నీ పంచుకొని పోయేవాళ్ళు ఎక్కువ పోయారు. చూస్తున్నారు కదా, మీరు అని చెప్పి అది చేయటం మానేశారు. అలాగే షాంపూ వస్తే శ్రమ లేదు, కుంకుమ లేదు, రుద్దుకోవాల్సిన పని లేదు. పల్లె తేలికగా ఉంటే రోగాలు మాత్రం వదిలిపెట్టకూడదండి.
కుమారెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య బాంధవానామాయురారోగ్య ఐశ్వర్యమనోవాంఛా ఫలసిద్ధ్యర్థం వస్మిన్.
అమ్మా, కొంచెం దూరం ఉండమ్మా, తోసుకొని వచ్చేస్తే ఎట్లా? ఆ?